హాయ్ హలో అందరికీ నమస్కారం. నా పేరు అశ్విన్, నా యూట్యూబ్ ఛానల్ పేరు Hashwin Local. ఇప్పుడు మన Hashwin Local యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు మనం ఏం చూపిపోతున్నామంటే రాముల వారి కళ్యాణం ఎలా జరుగుతుందో మేమైతే వెలగలేరుకి అయితే చూడడానికి అయితే వచ్చాం. మీరు మాతో పాటు చూడండి. Let's go.
జయ రామ శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ జయ రామ
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
జయ శ్రీరామ. సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో సీతా కళ్యాణ.
దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. మహాదేవే తన్నో జానకి ప్రచోదయాత్. సువర్ణ దివ్య మందిర వైపు మూడు ప్రదక్షిణలు చేయండి. ఎవరు?
జగడపు జనముల జాతర.
జగడపు జనముల
జగతుల జాజర
భక్త హనుమంతుని సేవను మెచ్చావు, మా అందరి గుండెల్లో కొలువై నిలిచావు. జయ జయ శ్రీరామ, జయ సీతారామ, అయోధ్య రామయ్య మా హృదయ రామ. రామనామ స్మరణ మాకు ఆనందం, నీ కథలు వింటే పొందుతాం శాంతం. నీ ఆశీస్సులు మాకు రక్షా కవచం, నీ దయతోనే మా జీవితం ధన్యం. జయ జయ శ్రీరామ, జయ సీతారామ, అయోధ్య రామయ్య మా హృదయ రామ.
పాపహం పాపకర్మ పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. కూచిపూడి రాంబాబు నామధేయస్య ధర్మపత్ని సువర్ణలక్ష్మీ నామధేయస్య శ్రీమాన్ ఆ పోగులు ఉత్తరభవస్య దత్తాత్రేయ నామధేయస్య దివ్యా నామధేయస్య పోగులు ఉత్తరభవస్య సాన్వి నామధేయస్య పోగులు ఉత్తరభవస్య కార్తికేయ నామధేయస్య శీఘ్రాతి శీఘ్రమేవ అన్యోన్య దాంపత్య సుఖేన జీవన సిద్ధి ద్వారా సత్సంతాన శుభ పుత్ర ఫలప్రాప్తిరస్తు. అంటే అర్థం ఏంటి? రాముల వారికి లవకుశులు ఎలాగైతే ట్విన్స్ కవలపిల్లలు ఉన్నారో అట్లాగే పుత్ర సంతానం కూడా కవలపిల్లలు కలగాలని ఆ యొక్క స్వామివారి ఆశీర్వచనంతో అస్య శ్రీ భగవతో దేవదేవస్య శ్రీమాన్ శ్రీమతః అందరూ గోత్రనామాచార్య.
విశ్వావసునామ సంవత్సర చైత్ర శుద్ధ నవమి ఆదివారం సందర్భంగా Sri Rama Navami వసంత నవరాత్రుల్లో తొమ్మిదో రోజు సందర్భంగా వసంత నవరాత్రుల కార్యక్రమం పూర్తయింది. అలాగే మన ధర్మకర్త గారైనటువంటి జమ్ముల శేషగిరి గారి ఆధ్వర్యంలో, శేషగిరిరావు గారి ఆధ్వర్యంలో వెలగలేరు గ్రామంలో పురాతనంగా వేంచేసినటువంటి లక్ష్మణ భరత శత్రుఘ్న సీతారామ సమేత కోదండరామస్వామి వారి దేవాలయంలో శాంతి లీలా కళ్యాణ మహోత్సవం మన వైఖానస ఆగమోక్త ప్రకారంగా శాస్త్రోక్తంగా వైభవంగా జరిగింది. జరిగినటువంటి కార్యక్రమం అంతా కూడా ఇంతమంది భక్తులతో చక్కగా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత రజతోత్సవం తర్వాత ఇదే సంవత్సరం జరగడం మళ్ళీ వైభవంగా. కాబట్టి ఇప్పుడు స్వామివారిని దర్శించుకొని అందరూ కూడా తీర్థ ప్రసాదాలు స్వీకరించి ధన్యులైదురు గాక. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రక్ష సర్వజగద్ రక్ష. శ్రీరామ జయం జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. లోకా సమస్త సుఖినో భవంతు. సత్యమేవ జయతే ధర్మో రక్షతి రక్షితః మతిం ధర్మే గతిం శుభాం యతో ధర్మః తతో జయః లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శ్రీ కోదండరామ స్వామినే నమః. ఓం శ్రీ కోదండరామ స్వామినే నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎన్టీఆర్ జిల్లా వెలగలేరు గ్రామంలోని శ్రీ కోదండరామస్వామి వారి దేవాలయం సుమారు వంద సంవత్సరాల క్రితం అప్పుడున్న పూర్వం ఊర్లోని పెద్దలంతా కలిసి ఒక చిన్న దేవస్థానం ఏర్పాటు చేసి గ్రామం సుభిష్టం కోసం, పాడి పంటలు రక్షించటం కోసం, స్వామివారి అనుగ్రహం ఉండటం కోసం చిన్న దేవస్థానం నిర్మించడం జరిగింది. అప్పుడున్న పరిస్థితుల ప్రకారం స్వామివారి చిత్రపటం దీపారాజన కుంది గ్రామం మొత్తం మీద ఊరేగించుతూ అన్ని కార్యక్రమాల్లో, అన్ని పర్వదినాల్లో గ్రామంలోని ప్రజలంతా కలిసి ఆ దీప కుందినే ఊళ్ళో ఊరేగిస్తూ అన్ని కార్యక్రమాలు జరిపేవాళ్ళు. కాలక్రమేణంలో సుమారు దరిదాపు పంతొమ్మిది వందల తొంభైలో ఈ నూతనంగా దాతల సహాయం సహాయంతో, గ్రామంలోని పెద్దల సహకారంతో ఈ దేవస్థానం నిర్మించటం, విగ్రహాలు నెలకొల్పటం మరియు స్వామివారి కళ్యాణం నిర్వహించడానికి కళ్యాణం కళ్యాణ మండపం నిర్వహించడం జరిగింది. అలాగే పాములపాటి హనుమద్రంగారావు గారి సహాయంతో స్వామివారికి మూడు ఎకరాల పొలం కూడా స్వామివారికి దీపదీప నైవేద్యాలు సమకూర్చడం కోసం ఆ పొలం కూడా ఆయన దానం చేయడం జరిగింది. Sri Rama Navami సందర్భంగా ప్రతి సంవత్సరం భద్రాచలంలో ఎక్కడైతే అంత అంగరంగ వైభవంగా జరుగుతుందో మా వెలగలేరు గ్రామంలో కూడా స్వామివారి కళ్యాణం నూతన దంపతులు కూర్చొని అంత కన్నుల పండుగగా చేస్తారు. ఈరోజు మధ్యాహ్నం కళ్యాణం నిర్వహించి సాయంత్రం గ్రామ పురవీధుల్లో స్వామివారిని ఊరేగించడం, మూడో రోజు వసంతోత్సవం, మహా అన్నదాన కార్యక్రమం బాగా జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి సుమారు ఐదు వేల మంది ఆ అన్నదానంలో పాల్గొంటారు.
ఈ అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా జరగటానికి ఇప్పుడున్న పాలక మండలి పెద్దలు స్వామివారి మీద భక్తితో వారు ఎంతో డబ్బు వెచ్చించి మిగతా గ్రామ పెద్దల సహకారంతో ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా కార్యక్రమాలు జరుపుకోవటం, ఆ స్వామివారి చల్లని దీవులు ఎప్పుడూ మా గ్రామంపై ఉండి మేము పాడి పంటలతో సుభిక్షంగా ఉండగలుగుతున్నాం. అంతా ఆ స్వామివారి దయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
If you like the video, please comment, share and remember to subscribe.